కర్నూలు జిల్లా కొల్లంపల్లి తాండా ఎర్రకత్వ గ్రామ రైతులపై పోలీసులు గ్రీన్ కో కంపెనీ వారి దౌర్జన్యం ఆపాలి అంటూ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ కొల్లంపల్లి తాండా మరియు ఎర్రకత్వ గ్రామ రైతులు పొలాల్లో గ్రీన్ కో కంపెనీ వారు వేస్తున్న విద్యుత్ టవర్లకు రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి, అంతవరకు పనులు నిలిపివేయాలని తెలిపారు. రైతుల పట్ల గ్రీన్ కో కంపెనీ వారు రైతుల పొలాల్లో దౌర్జన్యంగా టవర్లు వేయడం సరికాదని ఆయన హెచ్చరించారు. ఇక గ్రీన్ కో అధికారులు రైతులతో దౌర్జన్యంగా అగ్రిమెంట్ చేయించుకొని వినని రైతులను ఉల్లిందకొండ ఎస్ఐ నరేష్తో రైతులను బెదిరించి అక్రమ కేసులు పెట్టి పొలాలను గ్రీన్ కో కంపెనీ వారికి తొత్తుగా మారి రైతుల కడుపు కొడుతున్నారని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొల్లంపల్లి తాండా రైతులు, ఎర్రికత్వ గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
వేయొద్దని చెప్పేసి అంటే దౌర్జన్యంగా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కూడా ఈరోజు అగ్రిమెంట్ల పేరుతోని తక్కువ నష్టపరిహారం ఇచ్చి ఈరోజు ప్రవేశించేసేసి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రైతులు వినకపోతే పోలీసులను తీసుకొని వచ్చి ఉల్లందకొండ పోలీసులను ఎస్ఐ నరేష్ గారిని అట్లాగే పోలీసులను తీసుకొని వచ్చేసి ఈరోజు రైతులను బెదిరించేసి మీరు ఇవ్వకపోతే కనుక మీ పైన కేసులు నమోదు చేసి ఆ రకంగా మళ్ళీ వాళ్ళ అక్కడ పనులు నడిపిస్తామని చెప్పేసి ఈరోజు రైతులను బెదిరించేటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు, వెంటనే మానుకోవాలి. ఎందుకంటే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఇప్పటికే 4-5 సార్లు విజిట్ చేసినాము. అక్కడ ఉండేటువంటి పంటలు మంచి మంచి పొలాలు ఉన్నాయి, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పొలాలు. ఈరోజు అక్కడ ఉండేటువంటి అందరూ కూడా ఎస్టీ వాళ్ళు, సుగాలి వాళ్ళు, అట్లాగే ఎస్సీ వాళ్ళు, దళితులు, బీసీలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. సామాన్యమైనటువంటి రైతులు 2-3 ఎకరాలు ఉండి జీవించేటువంటి పరిస్థితి. ఆ పొలాలు ఈరోజు కోల్పోవడం వల్ల వాళ్ళు తీవ్రమైనటువంటి